Mega power star Ram Charan, Buchibabu Sana combination లో తెరకెక్కుతున్న భారీ రూరల్ యాక్షన్ డ్రామా పెద్ది నుంచి మరో క్రేజీ అప్డేట్ వచ్చేసింది. వృద్ధి సినిమాస్ పతాకంపై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ ప్రతిష్టాత్మక మూవీలో వర్సటైల్ యాక్టర్ జగపతి బాబు లుక్ ను మేకర్స్ విడుదల చేశారు. ఈ సినిమాలో జగపతి బాబు పోషిస్తున్న అప్పల సూరి పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆసక్తికరంగా ఎప్పుడు స్టైలిష్ విలన్ గానో లేదా క్లాస్ తండ్రి పాత్రల్లోనో కనిపించే జగపతి బాబు ఈసారి ఊహించని మేకోవర్ తో షాక్ ఇచ్చారు. చెదిరిన జుట్టు, భారీ గడ్డం, దారంతో కట్టిన విరిగిన కళ్ళజోడుతో ఒక రా అండ్ ఇంటెన్సివ్ లుక్ లో కనిపిస్తున్నారు. ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ చూస్తుంటే సినిమాలో అప్పలసూరి పాత్ర అత్యంత పవర్ఫుల్ గా ఉండబోతుందని అర్థమవుతోంది. ఇక బొమన్ ఇరానీ కూడా పెద్ది సినిమాలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే ఆయన షూటింగ్ లో జాయిన్ అయ్యారు. ఆయన పాత్ర కథను మలుపు తిప్పే విధంగా ఉంటుందని చిత్ర యూనిట్ చెబుతోంది. రామ్ చరణ్, జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న ఈ సినిమాలో శివరాజ్ కుమార్, దివ్యేందు శర్మ కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే వారికి సంబంధించిన లుక్స్ రివీల్ చేశారు. ఈ సినిమాకి ఆస్కార్ విజేత ఏఆర్ రహమాన్ స్వరాలు సమకూరుస్తుండగా.